నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ అండి. సో ఏంటి ఈవిడికల్లా చూస్తున్నారు, మ్యాటర్ అది కాదు. $1 ఉంది Currency Exchange షాపే. ఓకే, స్ట్రైట్గా వెళ్ళాలంట. నేను ఈ $1 ఇస్తే నాకు మనీ ఇస్తారా ఎవరా? ఈ దెబ్బకి నా డౌట్ క్లారిఫై అయింది, మీ డౌట్ క్లారిఫై అవుతుంది. వచ్చేసాను. I have $1 తీసుకుంటున్నారు. డాలర్ రేట్ వచ్చేసి 33.60, అంటే మనకి 4 బాటిల్ అయితే తక్కువ ఇస్తున్నారు, ఎందుకంటే చిన్న నోటు కదా. సో మొత్తానికి $1 తీసేసుకొని 30 బాటిల్ అండి. నా దగ్గర 100 రూపాయల నోటు ఉంది, ఇది కూడా ఇద్దాం. తీసుకుంటున్నారా? అది తీసుకుందండి. మరి $1 కన్నా 100 ఎక్కువ కదా, మరి 100కి ఎంత ఇస్తుంది చూద్దాం. 38, మనకి ఎక్కువ ఇచ్చిందండి, 38 బాటిల్ ఇచ్చింది. మనకి మనీ అయితే ఇస్తున్నారండి. సో చిన్న అని లేదు, పెద్ద అని లేదు, 100 రూపాయల నోటు ఇచ్చినా ఇచ్చారు, $1 ఇచ్చినా ఇచ్చారు. నాకైతే ఒక క్లారిటీ వచ్చింది. తప్పున్కా. మీరు కూడా ఏదైనా దేశం ఎప్పుడైనా వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోండి, డబ్బులకైతే ఇబ్బంది లేదు. మీ దగ్గర ఎంత ఉన్నా కానీ కరెన్సీ ఎక్స్చేంజ్లు అయితే తీసుకుంటున్నారు. ఇలాంటి మరెన్నో వీడియోలు చూస్తానికి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.